Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 31వ కీర్తన 19వ వచనము. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆమేన్. క్రీస్తునందు పిల్లరా, దేవుని యందు భయభక్తులు గలవారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అవును, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం ప్రకారంగా ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. అవును, దేవుడు తనను ప్రేమించే వారి కొరకు ఏవైతే సిద్ధపరిచెనో అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయమునకు గోచరము కావు. మనకైతే అవి దేవుని ఆత్మ ద్వారా బయలుపరుచున్నాడని అపోస్తులైన పౌలు గారు చెప్తున్నారు. కనుక పిల్లరా, దేవుడు తన యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన దాచి ఇచ్చిన మేలు ఎంతో గొప్పది. అవి మనకు కంటికి కనపడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయములకు గోచరము కావు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.